రాత్రి పదకొండు గంటలు గ్వాలియర్లోని ఓ హోటల్లో భోజనం చేసి ఇద్దరు డిఎస్పీలు బయటకు వచ్చారు వీళ్ళిద్దరూ ఎస్ఏలుగా ఒకేసారి కలిసి కెరీర్ మొదలు పెట్టారు వారి పేర్లు రత్నేశ్ సింగ్ తోమర్ విజయ్ సింగ్ భదోరియా బయోస్ డ్యూటీ పట్టడంతో ఇద్దరు కలుసుకున్నారు ఇద్దరు క్రైమ్ బ్రాంచ్ లోనే పనిచేస్తున్న లొకేషన్స్ వేరు అయితే డ్యూటీ ఒకే పడడంతో రాత్రి సమయంలో భోజనం కోసం కార్ లో బయటకొచ్చారు చలికాలం కావడంతో రోడ్లన్నీ ఖాళీగా ఉన్నాయి విజయ్ కారును పాన్ షాప్ దగ్గర ఆపమని డ్రైవర్ కు చెప్పాడు పాన్ షాప్ దగ్గర కార్ ఆగింది చలి ఎక్కువగా ఉండడంతో ఓ సిగరెట్ తాగాలనుకున్నారు రత్నేష్ కూడా కారు దిగాడు విజయ్ సిగరెట్ కాల్చుతూ పక్కకు చూశాడు గ్వాలియర్ రష్కర ప్రాంతంలోని ఓ ఫంక్షన్ హాల్ దగ్గర బెగ్గర అన్నం ఏరుకుంటున్నాడు పైగా బట్టలు లేవు కాళ్ళకు చెప్పులు కూడా లేవు అతన్ని చూడగానే డిఎస్పీ విజయ్ మనసు చివుక్కుమంది మంది డ్రైవర్ ను పిలిచి పక్కనే ఉన్న హోటల్లో భోజనం పార్సల్ తీసుకురమ్మని ఐదు వందల రూపాయల నోట్ ఇచ్చాడు డ్రైవర్ భోజనం తీసుకుని వచ్చాడు విజయ్ రత్నేష్ లు బెగ్గర్ చూసి అయ్యో పాపం అనుకున్నారు ఇద్దరు ఆ బెచ్చగాడి దగ్గరకు వెళ్లారు ఆ చెత్తలోని అన్నం ఏరుకోకు ఇదిగో భోజనం పక్కనే కూర్చొని తినమని చెప్పాడు సడన్ గా వాటర్ లేదని గ్రహించిన విజయ్ డ్రైవర్ ను పిలిచి కారులోని రెండు వాటర్ బాటిల్స్ తీసుకురామని చెప్పాడు ఆ వాటర్ బాటిల్స్ ఇస్తూ చేతిని కడుక్కొని తినమన్నాడు అయితే చేతికి భోజనం ఉన్న పార్సల్ కవర్ ఇస్తూ ఉండగా బిచ్చగాడి చేతులు వణుకుతూ ఉన్నాయి సరైన బట్టలు లేవు దీంతో మరో క్షణం ఆలోచించకుండా తాను వేసుకున్న ఐదు వేల ఖరీదైన జాకెట్ ను విప్పి బిచ్చగాడికి తొడిగారు ఆయన ఇక రత్నేష్ తన క్యాజువల్ షూ ని బిచ్చగాడికి ఇచ్చాడు ఇక్కడే ఉంటావా ఇక్కడే రేపు మా పంపిస్తాను జాగ్రత్తగా వాడుకోమని చెప్పారు సరేనని చెప్పాడు బిచ్చగాడు ఆ తర్వాత ఇద్దరు కారు వైపు బయలుదేరారు మరో నాలుగు రోజుల్లో ఎన్నికలు ఆ పనులున్నాయని మాట్లాడుకుంటూ వెనుదిరిగారు కానీ ఇంతలోనే ఆ బిచ్చగాడు అరే రత్నేష్ అరే విజయ్ అని పిలిచాడు దీంతో వెనక్కి తిరిగారు ఇద్దరు ఆ పిలుపు విని షాక్ అయిపోయారు ఎవరితను మన పేర్లు ఎలా తెలుసు పైగా మొదటి పేరుతోనే పిలుస్తున్నాడని పిలిచారా అని చుట్టూ చూసారు ఎవరు కొంపదీసి ఎప్పుడైనా మనం అరెస్ట్ చేశామా ఒకవేళ చేస్తే పిచ్చోడిలా మరి పిలిచాడా అనుకుని దగ్గరకెళ్లారు తీక్షణంగా చూశారు నీకు తెలుసా అంటే నీకు తెలుసా అనుకున్నారు ఇద్దరు అలానే మాట్లాడుకుంటున్నారు రత్నేష్ తన ఫోన్ తీసి బెచ్చగాడి మొహాన లైట్ వేశాడు కానీ గుర్తించలేదు ఎవరు నువ్వు మేం మీకెలా తెలుసు అన్నారు ప్రశ్న వినగానే బ్యాచ్ నెంబర్ నాకు తెలుసురా అన్నాడు ఆ గొంతు వినగానే రే మన మనీష్ విజయ్ గుర్తించాడు తమ పాత చూసి ఒక్కసారిగా బాధపడ్డారు ఏమైందిరా ఎలా అయ్యామంటే ఏమో నాకేం తెలుసు ఎలా అయ్యానన్నాడు కొన్ని ప్రశ్నలకు బాగానే సమాధానం చెబుతున్నాడు వెంటనే అతన్ని తమ కార్ లో రావాలని కోరారు కానీ తాను రానన్నాడు ప్లీజ్ వస్తే నీకు మంచి భోజనం పెట్టేస్తాం మనం కలిసి మాట్లాడుకుందామని బ్రతిమలాడారు ఇద్దరు కానీ తాను రానన్నాడు సరే నువ్వు పడుకోమని చెప్పి వెళ్ళిపోయారు ఆ మర్నాడు ఉదయమే ఇద్దరు రెండు కార్ల వచ్చారు అంతేకాదు తమకు తెలిసిన వ్యక్తి ద్వారా స్వర్గ సదన్ షెల్టర్ సిబ్బందిని కూడా తీసుకొచ్చారు మనీష్ ను తమ వెంట రావాలని బ్రతిమలాడారు కానీ రానన్నాడు మనీష్ తమ ఫోన్ లో మన అప్పటి స్నేహం చూడమని బ్యాచ్ ఫోటోలన్నీ చూపించారు చివరకు వాటిని చూసి నవ్విన మనీష్ మనమే కదా అన్నాడు ఎలా ఉంది డ్యూటీ ఇప్పుడైనా సరిగ్గా కాలుస్తున్నావా లేదంటే చేయి వణుకుతుందా అని జోక్ చేశాడు మనీష్ ఆ మాట విన్న విజయ్ నువ్వు వచ్చి తొందరగా ట్రైనింగ్ ఇవ్వాలి పదా అన్నాడు మనీష్ ను షెల్టర్ హోమ్ కి తీసుకెళ్లి నీట్ గా గుంటు కొట్టించి స్నానం చేయించి కొత్త బట్టలు వేశారు ఇద్దరు స్నేహితులు అతని గురించి కుటుంబ సభ్యులకు ఫోన్ చేశారు ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే పిచ్చివాడిగా మారక ముందు తన తమ్ముడు ఉమేష్ తానే ఇచ్చాడు బాగా చదివించగా అతనికి కూడా జాబ్ వచ్చింది జిల్లాలో పని చేస్తున్నాడని తెలుసుకున్నారు ఫోన్ లోనే శివపురి జిల్లాలోని రతియానా గ్రామంకు సమాచారం ఇచ్చారు అతని తల్లిదండ్రులు తాము వస్తామని చెప్పారు మీరు అక్కర్లేదు కానీ మీ అబ్బాయిని పంపించండి మేము సైకిస్ తో చికిత్స చేయిస్తున్నాం అతను వచ్చి వెళ్ళాక మీరు రండి మీ అందరూ కలిస్తే మళ్ళీ మామూలు మనిషి అవుతాడని చెప్పాడు విజయ్ మొత్తం ట్రీట్మెంట్ ముగిసాకే తీసుకెళ్ళండి నేను రోజు డాక్టర్ తో మాట్లాడుతుంటాను మీరేం కంగారు మధ్య తరగతి కుటుంబానికి చెందిన మనీష్ చదువులో టాపర్ డిగ్రీ పూర్తి కాగానే ప్రభుత్వ ఉద్యోగం సంపాదిస్తే తప్ప ఆర్థికంగా నిలబడలేమని భావించారు దీంతో కష్టపడి చదువుకుని ఎస్ఏ జాబ్ సంపాదించారు ఆయన పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది బ్యాచ్ లో మొత్తం రెండు వందల యాభై మంది ఉన్నారు వారిలో షూటింగ్ లో టాపర్ గా నిలిచాడు మనీష్ మిశ్రా అంతేకాదు చురుకే సామాన్యుల వైపు పనిచేయాలనే తపనుండేది అయితే డ్యూటీలోకి దిగాక మనం చేయాల్సింది ఏమీ ఉండదు అంతా ఉన్నతాధికారులు నాయకులు చెప్పినట్లే నడుచుకోవాలని అర్థం చేసుకున్నాడు డ్యూటీలో విపరీతమైన ఒత్తిడి ఎదురైంది ఇంతలో పెళ్లి కూడా జరిగింది కొన్ని తప్పుడు పనులను కూడా చేయాలని ఉన్నతాధికారులు ఒత్తిడి చేశారు దీంతో మానసిక ఘర్షణకు గురయ్యారాయన నిత్యం ఆలోచిస్తూ ఉద్యోగం వదిలేయలేక తప్పుడు పని చేయలేక ఏకంగా మానసికంగా కుంగిపోయాడు డిప్రెషన్ కు గురై లాంగ్ ల్యూ పెట్టేశాడు ఆ తర్వాత కూడా మానసిక సమస్యల కారణంగా స్టేషన్ లో వచ్చినట్లు ప్రవర్తించేవారు ఉన్నతాధికారులు చెప్పినా కూడా ఎదురు తిరిగేవాడు దీంతో మానసిక స్థితి సరిగా లేదని సస్పెండ్ చేశారు ఆ తర్వాత ఇంటి దగ్గరే ఉన్నాడు కానీ చెప్పా పెట్టకుండా వెళ్లేవాడు కుటుంబ సభ్యులు ఎన్నో సార్లు బయటకు వెళ్తే తీసుకొచ్చారు చివరకు తాను ఎవరు తన ఇల్లు ఎక్కడ కూడా మరిచిపోయి తిరగడం మొదలు పెట్టాడు అలా మిస్ అయిపోయాడు అంతకు ముందే భర్తకు పిచ్చి పట్టిందని భారీ విడాకులు తీసుకుని వెళ్లిపోయింది నాటి నుంచి ఎక్కడున్నాడో ఎవరికీ తెలియదు ఇలా చివరకు తన బ్యాచ్ స్నేహితులైన విజయ్ లకు కనిపించాడు అయితే విజయ్ కి మనీష్ కి పోలీస్ అకాడమీ లో మంచి అనుబంధం ఉంది ఇద్దరు ఒకే గదిలో ఉండేవారు రైఫిల్ షూటింగ్ లో తడబడేవాడు విజయ్ కానీ మనీష్ ధైర్యం చెప్పి తుపాకీ తుపాకి పట్టుకోవడం నుంచి గురు కొట్టడం వరకు నేర్పించాడు అంతేకాదు లీగల్ సెక్షన్లు ఇతరత్ర కోర్టు సబ్జెక్టుల సెక్షన్ కూడా విజయ్ కి సాయం చేశాడు అకాడమీ పరీక్షల్లో పాస్ కావడంలో విజయ్ కి సాయం చేశాడు ఇక అకాడమీలో శిక్షణ పూర్తి చేసుకున్నాక పోస్టింగ్ లు వేరువేరు చోట్ల వచ్చాయి దీంతో ఇద్దరు దూరం అయ్యారు కానీ ఏదో ఒక సందర్భంలో మాత్రం కలుసుకునేవారు హఠాత్ కొన్నేళ్ళ కొన్నేళ్ల క్రితం మనీష్ ఉద్యోగం కోల్పోయాడు ఈ విషయం విజయ్ కి తెలియదు కానీ ఇప్పుడు డిఎస్పి రేంజ్ కి ఎదిగారు క్రైమ్ బ్రాంచ్ లో సిన్సియర్ ఆఫీసర్ గా పేరు తెచ్చుకున్నాడు తన స్నేహితులు చూసిన విజయ్ అతను చికిత్స తీసుకునేంత వరకు సాయం చేశాడు మూడేళ్ల మానసిక చికిత్స అనంతరం దాదాపుగా కోలుకున్న తర్వాత వారి తల్లిదండ్రులకు అప్పగించారు వారు కూడా వృద్ధులే అయితే ప్రతిరోజు మందులు వాడుతూనే ఉంటే సామాన్యంగా ప్రవర్తిస్తాడు మందులు జాగ్రత్తగా వాడాలని డాక్టర్లు చెప్పారు ఇప్పుడు మనీష్ కు యాభై ఏళ్లు మునుపటిలా సామాన్య వ్యక్తిలా లేకున్నా కూడా పర్వాలేదు ఎవరితోనూ గొడవ పడకుండా ఇంట్లో నుంచి పారిపోకుండా గడుపుతున్నాడు పేపర్లు చదువుతూ టీవీ చూస్తూ గడుపుతున్నాడు తన సోదరుడే మనీష్ ని చూసుకుంటున్నారు అలా డిస్పీ డ్రస్ లో ఉండాల్సిన ఫ్రెండ్ ని బెచ్చడలా చూసి తట్టుకోలేకపోయినని విజయ్ మీడియాకు చెప్పారు ముందు మేము అడిగితే ఏమీ చెప్పలేదు మాట్లాడడానికి ట్రై చేసినా కూడా మమ్మల్ని పట్టించుకోలేదు మేము వెళ్లిపోతుంటే పేర్లు పెట్టి పిలిచాడు మా పేర్లు గుర్తుంచుకుని పిలిచాడంటే మానసికంగా కరెక్ట్ గానే ఉన్నాడు కానీ ఎక్కడో చిన్న లోపం ఉందని చికిత్స చేయించాం ఇప్పుడు బాగున్నాడు మాకు అది చాలు రెండు వేల ఐదు వరకు కూడా సిన్సియర్ ఆఫీసర్ గానే పనిచేశాడని నాకు రిపోర్ట్స్ ద్వారా తెలిసింది అయితే డ్యూటీకి లాంగ్ లీవ్ కొన్నిసార్లు అతిగా ప్రవర్తించడంతో డాక్టర్ల చేత ట్రీట్మెంట్ చేయించిన ఉన్నతాధికారులు పోలీస్ ఆఫీసర్ డ్యూటీకి అన్ఫిట్ అని తెలిచారు అందుకే సస్పెండ్ చేశారని చెప్పుకొచ్చారు ఆయన పదేళ్ల తర్వాత నేను మిశ్రాన్ని కలిశాను కానీ ఇలాంటి పరిస్థితుల్లో కలవడం బాధని పెంచింది ఒకటి మాత్రం నిజాం పోలీస్ జాబులు అంత సులువు కాదు మనం ముందు ఏదో ఊహించుకుని వస్తాం కానీ ఇక్కడ వేరే లోకం ఉంటుంది దాన్ని తట్టుకోవడమే కాదు పోలీస్ ఉద్యోగమే జీవితం అనుకోవాలి డిపార్ట్మెంట్ కు అనుగుణంగా మారాలంతే మనం ఒక్కరమే ఉద్దరిస్తామనుకుంటే మాత్రం కుదరదు నేను ప్రజలకు దగ్గరగా ఉండాలనుకున్నాను కానీ నేను క్రైమ్ ఇన్వెస్టిగేషన్ లో మంచి ఆఫీసర్ గా పేరు తెచ్చుకున్నాను నన్ను డిపార్ట్మెంట్ అందుకే వాడుకుంటుంది ఉన్నతాధికారి అయినా కూడా ఆకలి దాహం కూడా తీసుకోకుండా పనిచేయాల్సి ఉంటుంది ఎన్నికల సమయం వస్తే భోజనం కూడా సరిగ్గా చేయం డిఎస్పీ ర్యాంక్ నుంచి కాస్త ఉపశమనం ఉంటుంది కానీ ఎస్ఐ గా ఉంటే ఎంతటి ఒత్తిడి ఉంటుందో మాకు తెలుసు మేము అవన్నీ దాటుకొని వచ్చాం కానీ ఉమేష్ దాటలేకపోయాడంతే మంచి మనిషి సునీత మనస్కుడు సమాజానికి ఏదో చేయాలని పై అధికారుల ఆదేశాలను ఒత్తిడిని తట్టుకోలేకపోయాడు అదే నష్టం చేసిందని బాధపడ్డారు క్రైమ్ బ్రాంచ్ డిఎస్పీ విజయ్ తన స్నేహితుడిని మాత్రం రోజు తలుచుకుంటున్నారా మరి స్టోరీపై మీరేమంటారు అభిప్రాయం కమెంట్ ద్వారా తెలియజేయండి లైక్ చేయండి షేర్ చేయండి మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి